రెండో స్థానానికి అధిపతిగా ఉన్నటువంటి శని, సూర్యుడు, రాహు చూపు ఉండడం వల్ల ఒక ఫినాన్షియల్ స్టెబిలిటీ ఏర్పడదు. ఓకే, ఏం చెప్తున్నానంటే జీవితం మొత్తం ఎదురీతగానే ఉంటుంది చెప్పాలంటే ఫైనాన్షియల్గా ప్లస్ ఫ్యామిలీ లైఫ్ కూడా. కాబట్టి ఇదే విధంగా ఉన్న jathagam ముందుగానే ఎవరికైనా చూపించి, శాస్త్రం తెలిసిన వ్యక్తికి ఈ jathagam చూపించి ఆ వ్యక్తి వద్ద ఒక సలహా అడిగి ఉంటే, చూడండి, భాద్రయోగం ఉండి అలాగే గురువు నుండి 10వ స్థానంలో చంద్రుడు ఉన్నాడు, గజకేసరి యోగం, ఇలా పెద్ద పెద్ద యోగాలు జాతకంలో ఉన్నాయి. కానీ ఆ యోగాలు ఉండడం వల్ల చెయ్యాల్సిన పరిహారాలు చేసి ఉంటే ఖచ్చితంగా ఈ దోషాల నుండి బయటకు వచ్చేసి ఉంటారు. ఒక పెళ్లి చేసుకుని చివరి వరకు ఒకరితో చక్కగా జీవించేవారు. ఇందుకే భగవంతుడు మనకి ఈ శాస్త్రమిచ్చాడు. ముందుగా నువ్వది తెలుసుకొని ఏ దోషం ఉందో ఆ దోషానికి పరిహారం చేసుకో. జీవితంలో సంతోషంగా ఉండు.